ఇశ్రాయేలీయుల 12 గోత్రాల పేర్లు: షిమ్యోను, లేవి, యూదా, దాను, నఫ్తాలి, గాదు, ఇశ్శాఖారు, ఆషేరు, జెబూలూను, మనష్షే, బెన్యామీను.
అయిపోయిందా?
Thank you.
నువ్వు చెప్పు. ఓకే, ఇలా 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 రే, ఇలా పక్క వచ్చి
అందరికీ వందనాలు. నా పేరు నిత్యవర్ణిక. నేను CCM Sunday school విద్యార్థిని. నేను చెప్పబోయేది దేవుని మాటల అక్షరమాల. ఆ అంటే అంతము లేని అనంత శక్తిని ప్రేమిద్దాం. ఆ అంటే ఆదాము వలె ఆజ్ఞలను మేరుకుందాం. ఈ అంటే ఇస్సాకు వలె దేవునిని ధ్యానిద్దాం. ఈ అంటే ఈర్షకు మనం దూరముగా ఉందాం. ఊ అంటే ఉజయ వలె గర్వింపకుందాం. ఊ అంటే ఊరియా వలె నమ్మకముగా ఉందాం. అరు అంటే దేవుని ప్రేమకు రుజువే ఈ ప్రకృతి. ఏ అంటే ఎజ్రా వలె దేవుని కట్టడాలను బోధిద్దాం. ఏ అంటే ఏలియా వలె గొప్ప ప్రార్థనా పరులుగా ఉందాం. ఐ ఐక్యమత్యముతో తండ్రి మనసుకు ఆనందాన్నిద్దాం. ఓ ఒనేసిము వలె బ్రతుకులో మార్పును చూపిద్దాం. ఓ అంటే ఓర్పు కలిగి ఉందాం. ఔ అంటే దేవుని ఔన్నత్యమును గొప్పగా చాటుదాం. అం అంటే అంతము వరకు సహిద్దాం. Thank you.
చప్పట్లు కొట్టి అభినందిద్దాం. తర్వాత
అందరికీ వందనాలు. నా పేరు దీక్ష. నేను CCM Sunday school విద్యార్థిని. ఇప్పుడు నేను చెప్పబోయేది alphabets. A for Almighty, B for Bible, C for church, D for disciple, E for examine, F for father, G for God, H for heaven, I for immortal, J for Jesus, K for king, L for love, M for Mary, N for needful, O for oh my God, Z for L. Thank you.
చప్పట్లు కొట్టుదాం. తర్వాత my God.
నా పేరు శ్రీదర్శిత్. యెహోవా నా కాపరి, నాకు నేమి కలగదు. పచ్చిగలున్న చోటన ఆయన నన్ను పరుండ చేసును. అందరికీ వందనాలు.
చప్పట్లు కొడదాం. నెక్స్ట్ ఇలా వచ్చి
నా పేరు శ్రీ విజయ్. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. Thank you.
అందరికి వందనాలు కూడా చెప్పండి.
ఈ సమయము నాకు ఇచ్చిన దైవ సేవకులకు, స్టేజీని అలంకరించిన పెద్దలకు, కూడి ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. నా పేరు దైవిక. నేను 4వ తరగతి చదువుతున్నాను. ఈరోజు చెప్పబోయేది దేవుడు ఎవరి ప్రార్థన వింటాడు? జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు. చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను. సమాధానమును వెదకి దాన్ని వెంటాడవలెను. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థన వైపులను ఉన్నవి. కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. మొదటి పేతురు 3వ అధ్యాయం 10, 11, 12 వచనములు. అందరికీ నా వందనములు.
చప్పట్లు కొడదాం. స్వరూప్.
అందరికీ వందనాలు. నా పేరు సత్యస్వరూప్. నేను CCM Sunday school విద్యార్థిని. ఇప్పుడు నేను చెప్పబోయేది శరీర కార్యాలు మనం చేయకూడనివి. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. వీటిని చేయువారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనరు. ఆత్మఫలాలు 9. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము. మీ అందరికీ వందనాలు. Happy new year to all.
అందరికీ వందనములు. నా పేరు నిఖిల్. నేను CCM Sunday school విద్యార్థిని. నేను చెప్పబోయేది 10 ఆజ్ఞలు. మొదటో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండవ ఆజ్ఞ, పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద నేల అందే గాని దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు. మూడవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకము కొనుము. ఐదవ ఆజ్ఞ, నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. ఆరో ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడో ఆజ్ఞ, వ్యభిచరించకూడదు. ఎనిమిదో ఆజ్ఞ, దొంగిలించకూడదు. తొమ్మిదో ఆజ్ఞ, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. 10వ ఆజ్ఞ, నీ పొరుగు వాని దగు దేనినైనాను ఆశింపకూడదు. Thank you.
అందరికీ వందనాలు. నా పేరు హేమచంద్. నేను CCM Sunday school విద్యార్థిని. ఈరోజు నేను చెప్పబోయేది యేసు ఎలా ప్రార్థించెను. యేసు ఒంటరిగా ప్రార్థించెను. లూకా 9:18. యేసు రాత్రంతా ప్రార్థించెను. లూకా 6:12. యేసు వేదన పడి ప్రార్థించెను. లూకా 22:44. యేసు పెందలకాడనే లేచి ప్రార్థించెను. మార్కు 1:35. యేసు మహారోదంతో ప్రార్థించెను. హెబ్రీలకు 5:7. యేసు కన్నీళ్లతో ప్రార్థించెను. హెబ్రీలకు 5:7. యేసు ముమ్మారు ప్రార్థించెను. మత్తయి 22:36. యేసు తన ముఖరూపం మారినంతగా ప్రార్థించెను. లూకా 9:28, 29. యేసు ఒక ప్రత్యేక స్థలంలో ప్రార్థించెను. లూకా 11:1. యేసు అరణ్యంలో ప్రార్థించెను. లూకా 5:16. Thank you.
చప్పట్లు కొట్టి అభినందిద్దాం. చిన్నపిల్లలు నేర్చుకున్న విషయాలు మనము విన్నాం. ఇప్పుడు పెద్ద విషయాలు కొన్ని అందరూ రండి పిల్లలు. పెద్ద పిల్లలు వారు నేర్చుకున్నది ఒక అదృశ్య రూపంలో మనం చూపిస్తున్నారు. అది స్కిట్ అయితే కాదు, అప్పుడే కాదు నేను చెప్తున్నా, స్కిట్ మాత్రం కాదు, ఒక దృశ్య రూపంలో మీకు కొన్ని ఫొటోస్ చూపించి దేవుడు 6 దినాలు ఎలా చేశాడు అనేది వాళ్ళు చూపిస్తారు. మీరు చూపించండి, మీరు అలా పెట్టండి. ఫస్ట్ డే 1 ఎవరు?
అందరికీ వందనాలు. నా పేరు దివ్య. నేను చెప్పబోయేది దేవుడు 6 రోజుల్లో చేసిన అద్భుత సృష్టి. మొదటి రోజు దేవుడు వెలుగుని చీకటిని రమ్మని పలుకగా వెలుగు చీకటిని వేరుపరచగా ఒక దినమాయెను. దేవుడు రెండవ దినమున ఆకాశమును కలుగజేసెను. దేవుడు మూడవ దినమున భూమిని విత్తనములు ఇచ్చి చెట్లను కలుగజేసెను. దేవుడు నాలుగవ దినమున సూర్యచంద్ర నక్షత్రములను కలుగజేసెను. దేవుడు ఐదవ దినమున జలచరములను మహామత్స్యములను కలుగజేసెను. దేవుడు ఆరవ దినమున పురుగులను పశువులను అడవి జంతువులను కలుగజేసి తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను నిర్మించెను. దేవుడు ఏడవ దినమున తను చేసిన పని అంతటిని ఏడవ దినములోపు సంపూర్తి చేసి తను చేసిన పని అంతటి నుండి విశ్రమించెను. Thank you. ఎవరు పట్టుకుంటారు?
హలో, చక్కటి సంగతిని ఈ యొక్క దేవుడు ఈ యొక్క ప్రకృతిని ఎన్ని దినాలు ఎలాగ చేశాడు, ఏ దినాన్ని ఏం చేశాడు అనేది వాళ్ళు ఒక ప్రాజెక్టుగా తయారు చేసి మీ ముందు ప్రజెంటేషన్ చేయడం జరిగింది. పిల్లలు ఇంకా శాసన్ ఏం చెప్తున్నావో ఒకసారి అందరికీ చెప్పు. అందరికి వందనాలు.
అందరికీ వందనాలు. నా పేరు శాసన్. ఇప్పుడు నేను చెప్పబోయేది నేమ్స్ అండ్ ప్రొఫెషన్స్. యోసేపు ప్రధానమంత్రి, సొలొమోను రాజు, సమూయేలు ప్రవక్త, సంసోను న్యాయాధిపతి, లూకా రాజు, వైద్యుడు, మోషే నాయకుడు, హేబేలు గొర్రెల కాపరి, సౌలు రాజు. Thank you.
శాసన్ చక్కని సంగతులు చెప్పాడు. బైబిల్ గ్రంథంలో ఎవరికి దేవుడు ఏ పదవిని ఇచ్చాడో చెప్పాడు. ఇప్పుడు వాళ్ళక్క మరికొన్ని విషయాలు చెప్తుంది.
అందరికీ వందనాలు. నా పేరు రష్మిత. ఇప్పుడు నేను చెప్పబోయేది లవ్ your neighbour. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. Love your neighbor as like as you is the Christ passion. He proclaimed the God's words to the entire world as the God's suggestion to escape from the burning heat as the caution. So all the sinners must wear the Jesus as the only savior for protection. భావం మత్తయి 5వ అధ్యాయం 42 నుంచి 45 వరకు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమనేది దేవదేవుని ఆజ్ఞలలో శ్రేష్టమైనది. దేవునిపై క్రైస్తవులకు గల విశ్వాసానికి నిగ్గు తేల్చే పరీక్షకు గీటురాయ వంటిది. సర్వమానవులు పాపశిక్ష నుండి అలాగే నిత్యాగ్ని దండన నుండి తమను తాము రక్షించుకోవడానికి యేసుక్రీస్తు వారిని రక్షణ కవచంగా మానవులందరూ ధరించుకోవాలి. Thank you.
Hello.
కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు లిఖిత. నేను CCM Sunday school విద్యార్థిని. నేను చెప్పబోయేది value of time. Time is precious. Spend for God. Read the scriptures and pray to God. Help the poor and serve the God. Help utilize time for our precious God. భావం: సమయం చాలా విలువైనది. ఈ లోకంలో ఏది కోల్పోయినా ఈ చిన్ని జీవితంలో మరలా తిరిగి సంపాదించుకోవచ్చేమో, కానీ సమయాన్ని మాత్రం వెనక్కి తీసుకురాలేం. అది అసాధ్యం. చాలామంది దేవుడు ఇచ్చిన సమయాన్ని వ్యర్థంగా ఉపయోగిస్తున్నారు. సెల్ ఫోన్స్, గేమ్స్, టీవీలతో ఎక్కువగా సమయాన్ని గడపడం, స్నేహితులతో అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మనకి సమయాన్ని ఇచ్చింది ఆ దేవుడు. దేవుని కోసం ఒక రోజులో ఎంత సమయాన్ని దేవునికి ఇస్తున్నామో అనేది ఒకసారి ప్రశ్న వేసుకుందాం. వాక్యం చదవడంలోనూ, ప్రార్థన చేయడంలోనూ, ఆపదలను నిరుపేదలను ఆదుకోవడంలోనూ, సమస్త విషయాలలోనూ దేవుడి ఎడల భయభక్తులు కలిగి ఉండడానికి మన సమయాన్ని వినియోగిద్దాం. మన సమయాన్ని వినియోగించాలన్నది ఈ మాటల భావం. మన విలువైన సమయాన్ని దేవునికి ఇద్దాం.
Thank you.
నైనా సౌండ్ తగ్గి భోజనాలు వచ్చినాయి, కొంచెం వెళ్ళి దించట్టు నాయనా. సరే అదే
ముందుగా కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. నా పేరు పూజ. నేను CCM Sunday school విద్యార్థిని. ఈరోజు నేను చెప్పబోయేది బాల్యం నుండి దేవుని సన్నిధిలో పెరిగిన గొప్ప బాలుడు. చాలామంది పిల్లలు సండే స్కూల్ వెళ్ళడానికి ఇష్టపడరు. టీవీ మీద, సెల్ ఫోన్ మీద ధ్యాస పెట్టి సమయాన్ని వృధా చేస్తారు. కానీ బైబిల్ చరిత్రలో ఒక బాలుడు ఉన్నాడు. తను చిన్నతనం నుండి తల్లిదండ్రులకి దూరంగా ఉంటూ దేవుని మందిరంలో గడుపుతూ దేవుని మందిరమే తన ఇల్లుగా భావిస్తూ తన హృదయాన్ని దేవునికి అంకితం చేశాడు. మరి ఆ గొప్ప బాలుడు ఎవరో మీకు తెలుసుకోవడంతా పాత నిబంధనలో పరిశీలించి చెప్తాను. పాత నిబంధనలో పరిశీలిస్తే ఎఫ్రాయిము దేశానికి చెందిన ఎల్కానా హన్నకు దేవుని దయవల్ల పుట్టిన బాలుడు. ఆయన పేరు సమూయేలు. అతడు పుట్టక ముందు హన్న దేవునితో ఒక నిబంధన చేసుకుంది. ఆ నిబంధన ఏమిటంటే, తనకి కనుక మగబిడ్డను దయచేస్తే బిడ్డపాలు విడిచిన వెంటనే హన్న దేవుని మందిరంలో విడిచిపెడతానని నిబంధన చేసుకుంది. నిబంధన ప్రకారం దేవుడు కూడా హన్నకు మగబిడ్డనే ఇచ్చాడు. నిబంధన ప్రకారం హన్న కూడా బిడ్డపాలు విడిచిన వెంటనే దేవుని మందిరంలో విడిచిపెట్టి వచ్చింది. ఇంకా ఏడాదికి ఒకసారి వచ్చి చూసుకునేది. సమూయేలు గారు కూడా దేవుని పని మీద ఒక మంచిగా శ్రద్ధ పెట్టి దేవుని పని తన మీద ఉన్న ఒక మంచి బాధ్యత అనుకుని చేసేవారు. చాలా ఇష్టంతో, చాలా ప్రేమతో చేసేవారు. మరి మీ బాల్యాన్ని ఎవరితో గడుపుతారు? అపవాది పనిలోనా, దేవునితోనా? మీ విలువైన సమయాన్ని దేవునితోనే గడపాలి. మరి మీ బాల్యాన్ని ఎవరితో గడుపుతారు? మీ బాల్యాన్ని ఎవరితో జీవిస్తారు? దేవునితో జీవిస్తారా? దేవునితోనే జీవించాలి. Thank you.
ఈ సమయం నాకు ఇచ్చిన దైవ సేవకులకు, స్టేజీని అలంకరించిన పెద్దలకు, కూడి ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. పరిశుద్ధాత్మ ఎవరో తెలుసుకుందాం. పరిశుద్ధాత్మ తండ్రి అయిన దేవుని రెండవ కుమారుడు. మొదటి వారు యేసుక్రీస్తుగా దేవుడు కన్నారు. బైబిల్ దేవుడు తన కుమారుని గూర్చి ఇలా కొన్ని చోట్ల రాయించెను. ఈయన ఆదరణకర్త, సత్యస్వరూపి అయిన ఆత్మ, దేవుని ఆత్మ. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత పరలోకం నుండి వచ్చారు. ఈయన క్రీస్తు రెండవ రాకడ వరకు భూమిపై ఉంటారు. మన నిమిత్తం తండ్రికి ప్రార్థనలు చేస్తున్నారు. గలతీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడితే ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. అందరికీ వందనములు.
ముందుగా తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి పేరిట నా శుభాభివందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు కావ్య. నేను చెప్పబోయేది ఏంటంటే చీమల గురించిన జ్ఞానం. భూమి మీద చీమలు జ్ఞానమైన జీవులు, సోమరులైన మనుషులు ధ్యానించాలి వాటి నడతలు, లేరు వాటికి అధిపతులు, ఐక్యతతో చేస్తాయి పనులు, రాబోయే కాలం ముందు సిద్ధపడుతూ తెరిపిస్తున్నాయి మానవ కనులు. దీని అర్థం ఏంటంటే ఆకారంలో మనిషి కంటే లక్షల రెట్లు చిన్నవి చీమలు అయినప్పటికీ జ్ఞానంతో వ్యవహరిస్తూ నేటి మనుషులకి పాఠంగా నిలుస్తున్నాయి. చక్కటి ఐక్యమత్యంతో, సామరస్యంతో, సోమరితనం జాడలే లేకుండా బ్రతుకుతున్నాయి. వాటికి పై అధికారం ఉండడు. అయినప్పటికీ రాబోయే కాలం ముందు సిద్ధపడుతూ వేసవి కాలం ముందు ఆహారాన్ని సమకూర్చుకుంటాయి. ఆహారం కోసం వెళుతూ వాటి వెనకాల వచ్చే చీమల కోసం ఒక రకమైన రసాయనాన్ని విడుదల చేస్తాయి. ఈ లోకం శాశ్వతం కాదు, వచ్చిన చోటికి తిరిగి వెళ్ళాలని బైబిల్ సెలవిస్తుంది. అయినప్పటికీ వినకుండా లోకానుసారంగా బ్రతికే మనుషులు ఎందరో ఉన్నారు. అంతమైపోయే ఈ లోకం కోసం అంతమే లేని లోకానికి పునాదులు వేస్తూ భవిష్యత్తు గురించి ఆలోచించాలనేది ఈ పద్య భాగం. Thank you.
మీ చప్పట్ల ద్వారా పిల్లల్ని అభినందించాలని కోరుతున్నాము.
ముందుగా తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి పేరిట నా శుభాభివందనములు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనములు. నేను చెప్పబోయేది దేహము గురించి విధానము. ముందుగా అద్భుతమైన మెదడు, అదృష్టమైన దేవుని ఆలోచనలతో నిండి ఉండాలి. కష్టమైన నిర్మాణం కళ్ళు, కోరికల వలంలో చిక్కకుండా దేవుడి కొరకే మాటలను ధ్యానించుతూ ఉండాలి. చక్కనమైన ముక్కు, ఊపిరిన్నంత వరకు దేవుడి కొరకే బతుకుతూ ఉండాలి. అందమైన పెదవులు, ఎల్లప్పుడూ వాక్యముని కంఠంతో అదుపు చేసుకుంటూ ఉండాలి. ఇష్టమైన అదురుపడే నాలుక, వాక్యంలో కండలంతో అదుపు చేసుకుంటూ ఉండాలి. చక్కనమైన చెవులు, అంచులంచులుగా దేవుని వాక్యాన్ని వినడానికి వేగిలి పడాలి. బలమైన కార్యములు, బలమైన దేవుని కార్యంలో ఉండాలి. చిక్కనమైన చిత్రమైన పాదము, సువార్తను పాటించడానికి ఎల్లప్పుడూ పరుగులు తీసి ఉండాలి. సర్వన శరీరము, చావైనా బతికైనా దేవుని కొరకే. అందరికీ వందనములు. Thank you.
కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు రిచివ్ జోసెఫ్. నేను CCM విద్యార్థిని. ఈరోజు నేను చెప్పబోయే అంశం ప్రకృతి నేర్పిస్తున్న ప్రభు పాఠం. దేవుని సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు ప్రకృతి ఇంకా మనిషి కలిసి జీవిస్తున్నారు. అయితే ఈ అయితే ఈ ప్రకృతి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది పంచభూతాలు. ఈ పంచభూతాలు అనగా గాలి, నీరు, నిప్పు, నింగి, నేల. ఈ పంచభూతాలతో మిళితమైన వాడే మనిషి. పంచభూతాలు ప్రతిరోజు దేవుని మాటలు నెరవేరుస్తూ ఉంటున్నాయి. నెరవేరుస్తూ ఆయన చిత్తాన్ని మనకు ఎప్పుడు చెప్తూనే ఉన్నాయి. అయితే ముందుగా పంచభూతాల్లో మనం నిప్పు, నీరు, గాలి గురించి మాట్లాడుకుంటే గాలిని మార్కు సువార్త 4వ అధ్యాయం 39వ వచనంలో ఇలాగ ఉంటుంది. అందుకు ఆయన లేచి గాలిని గద్దింపుగా గాలి నిశ్శబ్దమై ఊరుకొండమని ఆ సముద్రముకు చెప్పగా గాలి మిక్కిలి నిమ్మలమాయెను. గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అయితే ఇక్కడ భూమి ఆకాశం చూసుకుంటే ఆకాశము ఆయన సింహాసనముగా ఉండి ఆయన అధికారాన్ని మనకు తెలుపుతుంది. అలాగే భూమి ఆయన పాదపీఠంగా ఉండి ఆయన జ్ఞానాన్ని నేర్చుకోమనికి మనకు ప్రతిరోజు చెప్తుంది. అలాగే తర్వాత ఇంకా చివరగా నిప్పు గురించి మనం చూసుకుంటే నిప్పు ఆయన మాట విని సొదొమ గొమొర్రాలో ఉన్న పాపాత్ములని దుర్మార్గులను ఎలాగైతే దహించివేసిందో అలాగే మనలో ఉన్న పాపాన్ని మనం దహించివేసి తీసివేసి మనం కూడా మంచిగా జీవించమని మనకి ఎప్పుడు చెప్తూనే ఉంది. అయితే చివరికి నేను చెప్పాల్సింది ఏంటంటే పంచభూతాలు మనకన్నా శక్తివంతమైనవి. ఆయనే అవే ఆయన మాట వింటున్నప్పుడు మనం మాత్రం ఆయన ఇచ్చిన వాటిని దుర్వినియోగం చేసుకుంటూ లోకాన్ని పాడు చేస్తూ ఉన్నాము. అయితే నిప్పులాగా పాపాన్ని దహించివేసి, మనలో ఉన్న పాపాన్ని దహించివేసి నీరు ఇంకా గాలిలాగా ఆయన మాటకి విధేయత చూపించు లోబడి ఆయనకి లోబడి ఆయన మార్గంలో నడవమని మనకు ప్రకృతి ప్రతిరోజు చెప్తుంది. Thank you.
మీ చప్పట్లతో పిల్లలను అభినందించాలని కోరుతున్నాము. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దయచేసి గమనించండి. ఇంకా చాలామందికి మేము ఆహ్వానం తెలియజేసాము, వారందరూ కూడా వస్తున్నారు. మయ్యన్న చాలా కుర్చీలు ఖాళీగా ఉన్నవి, అవి దయచేసి వెనకాల వస్తున్న వారు ముందుకు వచ్చి కూర్చోవాలని కోరుతున్నాము. అలాగే సహోదరి ఇందిర గారు వారు ముందుకు రావాలని కోరుతున్నాము, ముందుకు వచ్చి కూర్చోవాలని కోరుతున్నాము. దయచేసి శివప్రసాద్ గారు కొన్ని కుర్చీలు ఎదటి వరుసలో ఖాళీగా ఉన్నాయి, అక్కడ వేయాలని కోరుతున్నాము. ఈ సమయంలో సహోదరులు విఆర్ఓ రావు గారు
వారు వచ్చి పాట పాడిపిస్తారు. తర్వాత సండే స్కూల్ పిల్లలకు గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది.
Hello mic check hello.
Hello mic. బ్రతకాలన్న ఆశ కలిగించింది నీ ప్రేమే, బ్రతుకంతయు ఆశవు నీవై నడిపించుచున్నది నీ ప్రేమే. బ్రతకాలన్న ఆశ కలిగించింది నీ ప్రేమే, బ్రతుకంతయు ఆశవు నీవై నడిపించుచున్నది నీ ప్రేమే. యేసయ్యా నా కనులను వెలిగించింది నీ ప్రేమే, దాస్యము నుండి విడిపించి నన్ను దరిచేర్చెను నీ చెంతకే. దాస్యము నుండి విడిపించి నన్ను దరిచేర్చెను నీ చెంతకే. ప్రేమే నీవై నా కొరకే త్యాగమై నిలువెల్లా నీవై నిండిపోవా నా హృదిపై, నా జీవనాధారమై అరదివై వెలిగించే దీపమై బ్రతుకంతా పండుగవై.
నీకు దూరమైన నా బ్రతుకు పాపపు చెక్కు బలి కాగా బ్రతుకునిస్తావన్న ఆశతో నీ చెంతకు పరుగులు తీయగా, నీకు దూరమైన నా బ్రతుకు పాపపు చెరకు బలి కాగా బ్రతుకునిస్తావన్న ఆశతో నీ చెంతకు పరుగులు తీయగా, నిన్ను విడచిన నాకు విందే చేసిన బహువింతయైన నీ ప్రేమ, నేనున్న నీకు భయమేలనంటూ ఓదార్చిన నీ ప్రేమ, నిన్ను విడచిన నాకు విందే చేసిన బహువింతయైన నీ ప్రేమ, నేనున్న నీకు భయమేలనంటూ ఓదార్చిన నీ ప్రేమ, ప్రేమే నీవై నా కొరకే త్యాగమై నిలువెల్లా నీవై నిండిపోవా నా హృదిపై, నా జీవనాధారమై నన్ను నడిపే సారథివై వెలిగించే దీపమై బ్రతుకంతా పండుగవై. నా కఠిన హృదిని కరిగించిన అతి స్వచ్ఛమైన నీ ప్రేమ, సంగీతముగా నా మదిని మ్రోగింపజేసెను నీ ప్రేమ. నా కఠిన హృదిని కరిగించిన అతి స్వచ్ఛమైన నీ ప్రేమ, సంగీతముగా నా మదిని మ్రోగింపజేసెను నీ ప్రేమ. పరిశుద్ధమైన వాక్యము ద్వారా పరివర్తన కలిగెను నాలో, చీకటి బ్రతుకుకు తెరదించి నూతన పరచెను నన్నిలలో. పరిశుద్ధమైన వాక్యము ద్వారా పరివర్తన కలిగెను నాలో. చీకటి బ్రతుకుకు తెరదించి నూతన పరచెను నన్నిలలో. ప్రేమే నీవై నా కొరకే త్యాగమై, నిలువెల్లా నీవై నిండిపోవా నా హృదిపై, నా జీవనాధారమై నన్ను నడిపే సారథివై, వెలిగించే దీపమై బ్రతుకంతా పండుగవై. కలుషపు కొలనులు కలువగ పూసిన.